హైవ్యూస్ కలకత్తా కేసుకు సంబంధించి, డాక్టర్ కేసుకు సంబంధించి నేను సుప్రీంకోర్టులో సిబిఐ వాళ్ళు స్టేటస్ రిపోర్ట్ పెట్టారు. అది చూసి వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకా బయటకు వెళ్ళదనుకున్నాం కదా, రెండు మాటలు అయితే చెప్పున్నారు వాళ్ళు. కేసు ప్రభావితమయ్యే అవకాశం ఉంది కాబట్టి, సాక్ష్యాలు తారుమారే అవకాశం ఉంది కాబట్టి మేమైతే దీని గురించి ఏమీ చెప్పం, కానీ మేము ఏదైతే అనుకున్నామో అంతకుమించి ఇందులో ఉందన్నారు. సేమ్ పాయింట్ నిన్న మార్నింగ్ నేను టచ్ చేసింది, కృష్ణగాడి వీరప్రేమ కాదని టచ్ చేశానే, సేమ్ అదే పాయింట్ సుప్రీంకోర్టు కూడా టచ్ చేసింది. మేము ఏదైతే అనుకున్నామో ఈ కేసులో సాక్ష్యాన్ని తారుమారు చేయటం కావచ్చు, అండ్ కలకత్తా పోలీసులు కానీ ఆ సందీప్ ఘోష్ కానీ వీళ్ళంతా కలగలిపి ఆమె అని ఆత్మహత్య చిత్రీకరించడానికి ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టారు ఏంటో మేము అనుకున్నాము. ఈరోజు పాలిగ్రాఫ్ కావచ్చు, లై డిటెక్టర్ కావచ్చు, ప్రాపర్గా రెస్పాండ్ అవుతుంది అనుకున్నాము. అంతకుమించి ఇంకా ఈ రిపోర్ట్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక దీని మీద వెనక తగ్గే అవకాశమే లేదు, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. సిబిఐ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇస్తాం, గో హెడ్ అని చెప్పారు. ఇంకో వన్ వీక్లో మరలా రిపోర్ట్ ఏమో అని చెప్పున్నారు. ఇక ఈలోపు మనకు తెలిసిన అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ చెప్పిన కదా, ఈ అభిజిత్ మండల్ అనేవాడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వచ్చేది తాలా పోలీస్ స్టేషన్ పరిధి, అది కలకత్తా నార్త్ డివిజన్ కింద వచ్చేది. ఈ తాలా పోలీస్ స్టేషన్ ఉన్న అభిజిత్ మండల్కి మార్నింగ్ నైన్ ఫిఫ్టీ ఎయిట్ కల్లా కాల్ చేశాడు ఈ సందీప్ ఘోష్. పది నిమిషాలు అంటే అండి, పదే పది నిమిషాలు తాలా పోలీస్ స్టేషన్ నుంచి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి రావడం. కానీ అతను వచ్చింది పదకొండు పదకొండు తర్వాత వచ్చాడు, గంట గంట తర్వాత వచ్చాడు. ఈలోపు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి, డాక్టర్కి చెప్పి, వాళ్ళకి చెప్పి సాక్ష్యం చెరిపించే ప్రయత్నం చేశారు, ఎవిడెన్స్ వచ్చి ట్యాంపరింగ్ చేస్తున్నారు. ఇలా మార్నింగ్ నుంచి నైట్ వరకు సందీప్ ఘోష్, అభిజిత్ మండల్ అండ్ ఒక లాయర్ని పెట్టుకొని వీళ్ళంతా కూడా కేసుని ఎక్కడికక్కడ తారుమారు చేయటం, సాక్ష్యాలు తారుమారు చేయటం. ఆల్రెడీ ఆ సమయంలో చనిపోయిందని చెప్పేసి సందీప్ ఘోష్ ఫోన్ చేస్తే, ఈ సందీప్ ఘోష్ వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ ఏమని చెప్పి ఫోన్ చేయించాడు పోలీసుల చేత, అపస్మారక స్థితిలో ఉంది, ప్రమాదకరంగా ఉంది, చనిపోయింది, ఆత్మహత్య అన్నట్టు. సో ప్రతి ఫ్రేమ్ కూడా, ప్రతి సీన్ కూడా కేసు మొత్తం తారుమారు చేయటమే. ఎందుకంటే ఏవి కూడా ఆమెకు సంబంధించిన నిజాలు బయటికి రాకూడదు. అంటే దీని వెనక ఒక పెద్ద మాఫియా రన్ అయింది. అక్కడ ఏదో ఒక భయంకరమైనటువంటి గూడు పటానే నడుస్తుంది. ఈ విషయం Mamata Banerjee కూడా తెలుసు. అందుకే పోలీసులు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి సందీప్ ఘోష్ సాయపడంటారు బాబు అన్నారు. ఎంత దారుణం అంటే, ఆ రోజు సంజయ్ రాయ్ యొక్క బ్లూటూత్ దొరికిన తర్వాత వాడని తెలిసినప్పుడు ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సింది పోయి వాడిని రెండు రోజుల తర్వాత అదుపులోకి తీసుకున్నారు. అది కూడా వాడు వస్తువులు రెండు రోజుల తర్వాత తీసుకున్నారు. ఎందుకు ఏంట్రా బాబు అంటే, ఈలోపు సాక్ష్యాలు ఎటు ఇటు వెళ్ళిపోతాయి. వాడి బట్టలు కానీ, వాడి షూలు కానీ, రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో బ్లడ్ మార్క్స్ రిలేటెడ్ కానీ, రెండు రోజుల తర్వాత ఏంటి వాడిని అదుపులోకి తీసుకుంది వీళ్ళు. వాడు యొక్క వాడి దగ్గర ఏవైతే ఉంటాయో అన్నీ ఆ రోజు హత్య చేసినప్పుడు వాడి దగ్గర ఒంటి మీద బట్టలు కానీ వాడి వస్తువులు కానీ టూ డేస్ తర్వాత తీసుకున్నారు వీళ్ళు.
అందులో కూడా మళ్ళీ ఎన్ని కరెక్ట్గా ఉన్నాయంటో తెలియదు. ఈవెన్ ఆ సంజయ్ రాయ్ గాడు, సందీప్ ఘోష్ గాడు, అభిజిత్ మండల్ గాడు ఎవరు కూడా కరెక్ట్ రచన. అభిజిత్ మండల్ తాలా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్, వాడిని ఏకంగా ఎనిమిది సార్లు ఆయన సిబిఐ క్వశ్చన్ చేసింది. నిన్న తొమ్మిదోసారి క్వశ్చన్ చేసిన మూమెంట్లో కూడా అప్పటికి వాడు చెప్తుంది మొదటి నుంచి తొమ్మిదోసారి రెండు తొమ్మిది సార్లు చెప్పిన దానిలో కూడా ఎక్కడ కూడా క్లారిటీ లేదంట. ప్రతిదీ ఎవరు మిస్ చేస్తున్నాడు. ఈ సందీప్ ఘోష్ గాడు అటు ఇటు తేడా చేస్తున్నాడు. సంజయ్ రాయ్ గాడు వచ్చేసి ముందు ఒకసారి ఒకలాగా తర్వాత ఒకసారి ఒకలాగా చెప్తున్నారు. సో మొత్తం వాడిగా పక్కా స్కెచ్తో ఇదంతా చేస్తా ఉన్నారు. వన్ వీక్ మరలా సిబిఐలో టైం ఉంది. ఒక్క ముక్క చెప్పిన క్లోజ్ చేస్తా. కాదంబరి జత్వానీ విషయంలో ఆమె డాక్టర్ ఎలాగైతే ఆనాడు వైసీపీ ప్రభుత్వం వ్యవహరించి పోలీసులతో కలిసి అవతలటువంటి సజ్జన్ జిందాల కోసం ఎలాగైతే ఈమెను ఒక తప్పుడు కేసులో ఇరికించి చంపకుండా మాత్రమే ఉంచి మిగతా మొత్తం తారుమారు చేశారు, నరకం చూపించారో, సేమ్ ఇక్కడ ఈ డాక్టర్ సంబంధించి కలకత్తా డాక్టర్ సంబంధించి చంపారు, సాక్షులు మొత్తం తారుమారు చేశారు, ఏవి కూడా ప్రాపర్గా దొరకకుండా చేసేసారు. ఒక్క ముక్క చెప్పి క్లోజ్ చేస్తున్నా. ఆ అమ్మాయికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ ఒక మాట అన్నారండి. రెండు వేల ఇరవై ఒకటిలో సందీప్ ఘోష్ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వచ్చిన కొత్తల్లోనే వాడు భయంకరమైనటువంటి ఆర్థిక అవకతవకలు పాల్పడుతున్నాడని, వాడు పెద్ద ఆర్థిక నేరస్తుడని పక్కా ఆధారాలతో మమతా బెనర్జీ గవర్నమెంట్కి అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే కనీసం వాడు ఇంటర్ కూడా బీకలేదు అండ్ వాడిని అక్కడే ఉంచారు. వాడి మీద ఆ రోజు కనుక చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు నా కూతురు బతికుండేది కదా. నా కూతురు ఈరోజు బతికుండకపోవడానికి కారణం ఎవరు? Mamata Banerjee government. Even నా కూతురు చనిపోయిన తర్వాత ఆ బాడీని మాకు ఇన్ టైంలో ఇవ్వకుండా, మాకు చూపకుండా, మీ చివరికి మేము చూసిన తర్వాత వీడియోగ్రఫీ కూడా షూట్ చేయకుండా హడావుడి చేస్తూ ఉంటే మేము రిక్వెస్ట్ చేస్తే బతిమలాడితే జడ్జిలు వస్తే అప్పుడన్నీ షూట్ చేశారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం బాడీని తీసుకెళ్తే మనల్ని బయటే ఉంచి మా చుట్టూతో పోలీసులు ఉంచారు. బాడీని మాకు ఇవ్వండి బాబు అని అంటే మాకు ఇవ్వలా, లేదు మాకు డౌట్ ఉంది రీపోస్ట్ మార్టం చేయమని చెప్పారు. రీపోస్ట్ మార్టం చేయలే. దాని సంస్కారాలు మేము చేసుకుంటాం మాకు ఇవ్వడం అంటే కాదు కూడదన్నారు. ఆ నైట్కి నైటే రాత్రి పదకొండింటప్పుడు ఎలక్ట్రిక్ దహన వాటికి పట్టుకెళ్ళిపోయారు. ముందు ఆల్రెడీ మూడు శవాలు ఉన్నాయి, కనీసం మా బిడ్డను కాసేపైనా మా దగ్గర ఉంచుకుంటారా బాబు అంటే కాదు కూడదన్న శవాలు కూడా పక్కన పెట్టి మా పిల్ల బాడీని తీసుకెళ్ళి తగ మొత్తం ఎలక్ట్రిక్ దహన వాటిలో పెట్టేశారు. బూడిద కూడా మిగలకుండా మొత్తం కాల్ చేశారు. ఇంత ఘోరం ఏంటి అసలు? అడ్డు గడుగునా కూడా కడుపుకు అన్నం తినేవాడికి, ఒక అమ్మ అబ్బకు పుట్టినాడు ఎవడికైనా సరే ఇక్కడ భయంకరమైనటువంటి మోసం ఉందని తెలిసిద్ది అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మమతా బెనర్జీ ఒక ఆడదానిగా, ఒక మహి ఒక అసలు నాకు ఎలా మాట్లాడి తెలియటంలా, ఆమె అయితే ఏ మాత్రం సెన్స్ ఉన్నా రాజీనామా చేసేసిద్ది. అండ్ ఈ కలకత్తా పోలీసుల్లో ఎవరైతే నిజంగానే కష్టపడి చదివి ఎగ్జామ్ పాస్ అయ్యి ఆ పొజిషన్కి వచ్చి ఉన్నారో వాళ్ళు రాజీనామా చేసేస్తారు. ఈ సందీప్ ఘోష్ గాడు, ఆ సంజయ్ రాయ్ గాడు, ఈ అభిజిత్ మండల్ ఎవరైతే ఉన్నారో కస్టడీలో ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పటికైనా నిజాలు చెప్పి ఎప్పుడుగా మారకపోయినా కనీసం ఎస్ తప్పు చేసిన పశ్చాత్తాపం ప్రకటిస్తే అప్పుడు అసలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టు చెప్పినట్టుగా మనం అనుకున్నట్టుగా సిబిఐ అనుకున్నట్టుగా వెనకాలటువంటి పెద్ద బ్యాచ్ ఎవరైతే ఉన్నారు, కృష్ణగాడి వీరప్రభ గాథలాగానే ఒక డాన్ గడు ఉన్నట్టు ఆడు బయటకు వస్తాడు. అప్పుడైనా మిగతా బాగుపడతారు. అదర్వైజ్ ఇంకా ఇంకా వెనకాలన్నటువంటి ఆ మాఫియా చీకటి సామ్రాజ్యం రన్ అవుతూనే ఉండేది.